తాజాంశాన్ని చూస్తున్నాం. లడ్డూ వివాదంపై ఏర్పాటైన ప్రత్యేక దర్యాప్తు బృందం మధ్యాహ్నం తిరుమలలో పర్యటించనుంది. కల్తీ నెయ్యి నేపథ్యంలో విచారణ కోసం ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. సిట్ అధిపతి సర్వశ్రేష్ఠ త్రిపాఠితో బృంద సభ్యులు తిరుమలలో పర్యటించనున్నారు. టీటీడీ ఈవో శ్యామలరావుతో కూడా సిట్ అధికారులు సమావేశం కానున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణప్ప అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప,
ఆ శ్వేత, తిరుమల శ్రీవారి లడ్డు అపవిత్రమైన నేపథ్యంలో శ్రీవారి లడ్డు తయారీకి వినియోగించే నెయ్యి కల్తీ అయిన సందర్భంగా కల్తీ నెయ్యి అక్రమాల గుట్టు తేల్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేసింది. ఆ గుంటూరు ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేక దర్యాప్తు బృందంలో ఎనిమిది మంది సభ్యులున్నారు. విశాఖ రేంజ్ డిఐజీ గోపీనాథ్ జెట్టి, కడప జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు, అదేవిధంగా తిరుపతికి సంబంధించి పరిపాలనా విభాగం అదనపు ఎస్పీ వెంకట్రావు, డిఎస్పీలు ఇద్దరు సీతారామారావు, శివనారాయణ స్వామితో పాటు మరో ముగ్గురు సిఐలు సత్యనారాయణ, ఉమా మహేశ్వర్, సూర్యనారాయణ, మొత్తం ఈ ఎనిమిది మంది సభ్యులతో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేసింది. ఈ ప్రత్యేక దర్యాప్తు బృందం కల్తీ నెయ్యికి సంబంధించి పూర్వపరాలు, అదే విధంగా కల్తీ నెయ్యి సంబంధించిన ఆ అక్రమాలకు పూర్తి స్థాయి విచారణ నిర్వహించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే ప్రత్యేక దర్యాప్తు బృందం ఈ రోజు తొలిసారిగా తిరుమలలో పర్యటించనుంది. ఆ తిరుమలతో పాటు తిరుపతిలో కూడా పర్యటించేందుకు అవకాశం ఉంది. ఈ కల్తీ నెయ్యికి సంబంధించి ఆ కల్తీ నెయ్యి సరఫరా చేసిన గుత్తేదారు సంస్థను ఇప్పటికే తేల్చారు. తిరుమల తిరుపతి దేవస్థానం A R dairies, A R dairy food products limited సంబంధించిన సంస్థ ఆ సరఫరా చేసిన నెయ్యి నాలుగు ట్యాంకర్లలో కల్తీ ఉందని చెప్పి నిర్ధారణకు వచ్చింది. ఎన్డీడీబీకి పంపిన నమూనాల్లో జంతు కళేబరాల నెయ్యి కొవ్వుతో పాటు వెజిటబుల్ ఆయిల్స్ కూడా కలిశాయని చెప్పి నిర్ధారణకు వచ్చిన నేపథ్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఈ ఒప్పందాలకు సంబంధించి ఎలాంటి మార్పులు చేశారు, ఒప్పందం మార్పులు కావచ్చు, లేకపోతే ఆ కల్తీ నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీ డెవలప్మెంట్ సంబంధించిన సంస్థతో గతంలో ఒప్పందాలు చేసుకున్న సమయంలో అధికారులు ఎలాంటి ఆ కుట్రలకు పాల్పడ్డారో అన్న అంశంపై పూర్తి స్థాయి విచారణ చేపట్టింది. దీనికి సంబంధించి ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానం marketing procurement general manager Muralikrishna Tirupati తూర్పు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఆ మేరకు మురళీకృష్ణ చేసిన ఫిర్యాదు మేరకు తిరుపతి తూర్పు పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. అంటే సిట్టు బృందం తిరుపతి తిరుమలలో పర్యటించనున్న ఓవైపు, మరోవైపు పోలీసులు ప్రత్యేక మురళీకృష్ణ జిఎం మురళీకృష్ణ చేసిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన నేపథ్యంలో ఆ అక్రమ కల్తీ నెయ్యికి సంబంధించి చోటు చేసుకున్న అక్రమాలపై పూర్తి స్థాయిలో దర్యాప్తు సాగేందుకు అవకాశం ఉంది. శ్వేత.
ధన్యవాదాలు నారాయణప్ప.